ఈ మధ్య Delhi highcourt judge justice Yashwant Varma గారి ఇంటి దగ్గర ఉన్న ఒక స్టోర్ రూమ్లో ఒక ఫైర్ యాక్సిడెంట్ అయినప్పుడు డబ్బుల కట్టలు కుప్పలు కుప్పలుగా దొరికాయంట. దీని మీద చాలామంది విశ్లేషణలు చేశారు, చాలా థియరీలు కూడా వచ్చాయి. ఈ విషయాన్ని మీడియా అంతా చూపిస్తున్న కోణంలో కాకుండా ఇంకొక కొత్త కోణం, అది చాలా ముఖ్యమైన కోణం మీ ముందుకు తీసుకురావడానికి ఈ వీడియో చేస్తున్నాం. ఇది మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. ఒకవేళ ఈ విషయాలు అందరికీ తెలియడం అవసరం అని మీరు ఫీల్ అయితే షేర్ చేయండి. మేము పెడుతున్న ఈ ఎఫర్ట్స్కి కాస్త ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. హాయ్, this is సూర్య. కొంచెం కుతూహలం ఉన్న మనిషిని. వర్మగారి ఇంట్లోని స్టోర్ రూమ్లో కోట్లకి కోట్లకు డబ్బులు దొరకటం దేశ ప్రజలందరినీ ముక్కును వేలేసుకునేలా చేసింది. దేశ ప్రజల్లో న్యాయ వ్యవస్థ పట్ల ఉన్న గౌరవం, నమ్మకం ఇప్పుడు వెంటిలేటర్ పైన ఉంది. న్యాయ వ్యవస్థ మొత్తం సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే ఇలా అన్నా కూడా ఇలాంటివి కాంటెంప్ట్ ఆఫ్ కోర్టు కిందకు వస్తాయని ఇప్పుడు ఏ జడ్జి కూడా అనలేని పరిస్థితిలోకి మొత్తం న్యాయ వ్యవస్థ నెట్టబడింది. కోర్టుల జడ్జీల ప్రవర్తన మీద అవగాహన ఉన్న చాలామంది వీళ్ళకి బాగా అయ్యింది, వీళ్ళ తెక్క కుదిరింది, లేకపోతే ఇన్ని కేసులు పెండింగ్లో ఉన్నా సమ్మర్ హాలిడేస్ తీసుకుంటారు, కోర్టులో వీళ్ళ ముందు లుంగీలు కట్టుకుని వెళ్ళకూడదంటారు, చొక్కా గుండీలు కూడా పెట్టుకోవాలి, వీళ్ళకి ఎక్కడికి వెళ్ళినా స్పెషల్ ట్రీట్మెంట్ ఇవ్వాలి, పైగా రాజకీయ నాయకుల దగ్గర, బడా బాబుల దగ్గర లొంగిపోతారు. సామాన్యులకి న్యాయం దొరకదు, పెద్దోళ్ళకి మాత్రం చుట్టాల్లాగా ఉంటారు, ఏదో దైవదూతల్లా ఫీల్ అవుతూ ఉంటారు. ఇలా ఎవరి పర్స్పెక్టివ్లో వాళ్ళు, ఎవరి అనుభవాన్ని బట్టి వాళ్ళు ఎన్ని మాట్లాడినా, ఇప్పుడు ఎన్ని విమర్శలు చేసినా అవన్నీ నిజమే అయినా కూడా, కానీ ఈ విషయం ఎంత సింపుల్గా తేల్చేసేది కాదు. ముందే చెప్పినట్టు ఈ కోణం నుండి కాకుండా దీన్ని ఇంకో కోణం నుండి చూస్తే, కొన్ని డాట్స్ కనెక్ట్ చేసి చూస్తే, ఇది మన దేశ న్యాయ వ్యవస్థ మీద ఇంతకు ముందు ఎన్నడూ జరగని అతిపెద్ద కుట్రగా, పెద్ద దాడిగా అనిపించక మానదు. యశ్వంత్ వర్మ గారు ఈ చదరంగంలో ఒక బలి పశువేమో అనే అనుమానాలు చాలా బలంగా కనపడుతున్నాయి. ఎలాగో చూద్దాం. ఓపిగ్గా వినండి, ఎక్కడా స్కిప్ చేయకుండా చూసి ఆ తర్వాత మీ డౌట్స్ అడగండి. సగం సగం చూసి అభిప్రాయాలు ఏర్పరచుకోవద్దు. ఓకే. మార్చి పద్నాలుగు రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకి ఢిల్లీలోని పార్లమెంటుకి కోతవేడు దూరంలో దేశంలోని ప్రముఖులంతా నివసించే హై సెక్యూరిటీ జోన్లో ఉండే తుగ్లక్ క్రిసెంట్లో నెంబర్ థర్టీ బంగ్లాలోని ఒక స్టోర్ రూమ్లో ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. ఈ బంగ్లా Delhi highcourt judge justice Yashwant వర్మకి కేటాయించిన బంగ్లా. ఈ ప్రమాదం జరిగినప్పుడు వర్మ కానీ అతని వైఫ్ కానీ ఇంట్లో లేరు. వృద్ధురాలైన వర్మగారి తల్లి, ఆయన కూతురు ఇంట్లో ఉన్నారు. రాత్రి పదకొండు గంటల నలభై మూడు నిమిషాలకి, అంటే యాక్సిడెంట్ జరిగిన పదమూడు నిమిషాలకి పీసీఆర్కి అంటే పోలీస్ కంట్రోల్ రూమ్కి వర్మగారి ప్రైవేట్ సెక్రటరీ కాల్ చేశారు.
పోలీస్ కంట్రోల్ రూమ్ వాళ్ళే ఫైర్ సిబ్బంది కాల్ చేసి ఉండొచ్చు. ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి మంటలు ఆర్పారు. తీరా చూస్తే ఆ రూమ్లో నాలుగు ఐదు బస్తాల నిండా డబ్బులు ఉన్నాయని, కొన్ని కాలిపోయాయని చెప్తున్నారు. అవి సుమారు ఐదు కోట్ల నుండి యాభై కోట్ల దాకా ఉండొచ్చని రకరకాల మీడియాల్లో రకరకాల ఊహాగానాలు వస్తున్నాయి. నిర్దిష్టంగా ఎంత కాలిపోయి ఉండొచ్చు, ఎంత డబ్బు ఫైర్ సిబ్బంది అక్కడి నుంచి తీసుకెళ్లారు అనేది ఇంకా బయటకు రాలేదు. పదిహేనవ తారీఖు Delhi highcourt chief justice Upadyaya గారికి ఢిల్లీ పోలీస్ కమిషనర్ ఒక నివేదిక ఇచ్చారు. ఆ నివేదికలో సుమారు నాలుగు నుండి ఐదు బస్తాల భారత కరెన్సీ నోట్ల అవశేషాలు దొరికాయని చెప్పారు. కాకపోతే justice upadyaya కూడా ఢిల్లీలో లేకపోవడంతో ఆయన వెంటనే supremecourt చీఫ్ justice Khanna గారికి కాల్ చేసి జరిగిన విషయం చెప్పారంట. మొదటగా ఈ విషయం పోలీసులకు కాల్ చేసింది ఎవరు లాంటి విషయాలు కనుక్కోమని CJI Kahanna గారు upadyaya గారికి చెప్పారంట. అదే రోజు అంటే పదిహేనవ తారీఖు భోపాల్ నుండి తిరిగి వచ్చిన వర్మ గారు అలాగే ఢిల్లీ highcourt రిజిస్ట్రార్ ఇద్దరూ కలిసి ప్రమాదం జరిగిన స్థలాన్ని వెళ్ళి పరిశీలించారంట. పదహారవ తేదీ ఈ registrar Delhi high court chief justice Upadhyaya గారికి ఈ ప్రమాదం పట్ల తన నివేదిక ఇచ్చారు. అందులో పనికిరాని వస్తువులను ఉంచడానికి ఆ గదిని స్టోర్ రూమ్గా ఉపయోగిస్తున్నారని, అలాగే దానికి తాళం వేయకపోవడంతో అందరికీ అందుబాటులో ఉంటుందని వర్మ ప్రైవేట్ కార్యదర్శి చెప్పారని ఉంది. అక్కడికి చేరుకునేసరికి గది లోపల పూర్తిగా చీకటిగా ఉందని, గోడకు పగుళ్ళు ఏర్పడ్డాయని, మేమందరం మా మొబైల్ ఫోన్లు తీసి గది లోపల చూడడానికి టార్చ్ వేసి చూస్తే మంటల కారణంగా గోడలన్నీ నల్లబడిపోయి ఉన్నాయని, సగం కాలిపోయిన వస్తువులు అక్కడ పడి ఉన్నాయని, కాలిపోయిన వస్తువులు శిథిలాలు నేలపై పడి ఉన్నాయని మేము చూశామని చెప్పి రాశారు. గదిలో ఎనిమిది పది నిమిషాలు గడిపిన తర్వాత మేమందరం బయటకు వచ్చామని తన నివేదికలో చెప్పారు. అలాగే ఢిల్లీ పోలీస్ కమిషనరు ఈయనతో చెప్పిన విషయాలు కూడా రాశారు. అవేంటంటే, ఈ store room central reserve police force seventy F battalion ఉండే గార్డ్స్ రూమ్కి పక్కనే ఉందని, justice వర్మ నివాసంలో ఉన్న సెక్యూరిటీ గార్డు చీఫ్ justice ఉపాధ్యాయకి చెప్పిన దాని ప్రకారం పదిహేనవ తారీఖున అంటే ఫైర్ యాక్సిడెంట్ అయిన మరుసటి రోజు ఉదయం కొన్ని శిథిలాలు మరియు సగం కాలిపోయిన వస్తువులను తొలగించినట్టు సమాచారం ఇచ్చారు. ఎవరు తొలగించారు అంటే ఆ విషయాలు ఎక్కడా చెప్పలేదు. ఇక్కడ నుండి చాలా వేగంగా పరిణామాలు జరిగాయి. అన్నీ అవసరం లేదు మనకి, ముఖ్యమైన కొన్ని పాయింట్స్ మాత్రం చెప్తాను. పదిహేడవ తారీఖు ఉదయం ఎనిమిదిన్నర గంటలకి ఢిల్లీ highcourt చీఫ్ justice అయిన upadyaya గారిని యశ్వంత్ వర్మ గారు కలిసి అగ్ని ప్రమాదం జరిగిన గదిలో ఫర్నిచరు, పరుపులు లాంటి ఎవరూ ఉపయోగించినవి మాత్రమే ఉన్నాయని, అలాగే ఆ గదిలోకి సేవకులు, తోటమాలి, కొన్నిసార్లు CPWD సిబ్బంది కూడా వెళ్తుంటారని, వాళ్ళకి కూడా యాక్సెస్ ఉంటుందని చెప్పారు. సంఘటన జరిగిన సమయంలో తాను భోపాల్లో ఉన్నానని, తన కుమార్తె నుండి ఫోన్ వస్తే ఈ విషయం తెలిసిందని చెప్పారు. ఆ గదిలో నల్లగా కాలిపోయిన మసి మాత్రమే ఉందని justice వర్మ ఉపాధ్యాయకి చెప్పారు. వెంటనే upadyaya గారు ఢిల్లీ పోలీస్ కమిషనర్ ఈయనకి వాట్సాప్లో పంపిన ఫోటోలు, వీడియోలు చూపించారు.
आग।
आपको कहा था काली वाली बात।
ये कपड़े हैं।
Eagle double two Roger.
इधर करना फिर लाइट इसका ये क्या है इसमें?
सब कर दे, सब कर दे। <clears throat> दे ये भी लिया, महात्मा गांधी में आग लग रही है भाई, वहां लिया।
क्या कह रहे थे चेतन, आप कुछ कह रहे थे?
ये भी लिया बेटा।
चेतन, आप कुछ कह रहे थे?
ఇది చూసిన justice వర్మ వెంటనే తనపై కుట్ర జరుగుతుందని అనుమానం వ్యక్తం చేశారంట. ఇవన్నీ మేమేదో ఊహించి చెప్తున్నవి కాదు, supremecourt విడుదల చేసిన నివేదిక నుండే చెప్తున్న అంశాలు. ఎలాంటి డ్రామా యాడ్ చేయకుండా, అనవసరమైన పెప్పు లేకుండా స్ట్రైట్గా పాయింట్స్ చెప్తున్నాం. మన వాళ్ళు చూస్తారన్న నమ్మకంతో ఉన్నాం. దయచేసి దాన్ని పాడు చేయకండి ప్లీజ్. పెప్పు లేకపోయినా చూడండి. ఇరవయో తారీఖు ఉదయం justice upadyaya గారు supremecourt చీఫ్ justice Khanna గారికి ఈ ఫొటోసు, వీడియోసు పంపించారంట. అదే రోజు సాయంత్రం supremecourt కొలీజియం సమావేశమయ్యి ఒక నిర్ణయానికి వచ్చారు. అదేంటంటే justice వర్మని Allahabad highcourt కి బదిలీ చేయాలని. ఈ విషయాన్ని ఢిల్లీ highcourt చీఫ్ justice ఉపాధ్యాయతో చెప్తే ఆయన కూడా అంగీకరించారంట. ఈ ఉదంతం జరిగిన వారం రోజులకి, అంటే పద్నాలుగో తారీఖు అర్ధరాత్రి జరిగితే మార్చి ఇరవై ఒకటి ఉదయం టైమ్స్ ఆఫ్ ఇండియా ఈ కథనాన్ని ప్రచురించింది. ఈ విషయం ప్రపంచానికి అప్పుడే తెలిసింది. అప్పటిదాకా ఈ విషయం బయట ప్రపంచానికి తెలియదు, అంతర్గతంగానే ఉంది. అదే రోజు ఢిల్లీ highcourt ప్రధాన న్యాయమూర్తి upadyaya సీజేఐ ఖన్నాకు ఒక లేఖ పంపారు. ఆ లేఖలో ఏం చెప్పారంటే, ఈ సంఘటనకి సంబంధించిన అందుబాటులో ఉన్న విషయాలు, అలాగే justice Yashwant varma చెప్పిన విషయాలు, అలాగే పదహారవ తేదీ నాడు ఆ రోజు ఆ ఇంట్లో గార్డు చెప్పిన దాని ప్రకారం పదిహేనవ తారీఖు ఉదయం మంటలు చెలరేగిన గది నుండి శిథిలాలు, సగం కాలిపోయిన వస్తువులు తొలగించినట్లు చెప్పారని, ఆయన నిర్వహించిన ప్రాథమిక విచారణలో బంగ్లాలో నివసించేవారు, సేవకులు, తోటమాలి సిబ్బంది, సెక్యూరిటీ సిబ్బంది తప్ప మరెవరూ గదిలోకి ప్రవేశించే లేదా యాక్సెస్ చేసే అవకాశం లేదని తేలిందని, దీన్ని దృష్టిలో ఉంచుకుని మొత్తం విషయాన్ని లోతైన దర్యాప్తు చేయాల్సిందిగా చెప్పారు. అదే రోజు CJI Kahanna ఢిల్లీ highcourt ప్రధాన న్యాయమూర్తి ఉపాధ్యాయకి తిరిగి లేఖ రాశారు. ఆ లేఖలో ప్రధాన న్యాయమూర్తి ఉపాధ్యాయను justice వర్మని అడిగి కొన్ని విషయాలు కనుక్కోమన్నారంట. అవేంటంటే, మీ ఇంటి ప్రాంగణంలో అవుట్ హౌస్లో ఉన్న డబ్బుకి మీ సమాధానం ఏంటి అని, అలాగే ఆ గదిలో దొరికిన డబ్బు యొక్క మూలాలు ఎక్కడివి అని, అలాగే ప్రమాదం జరిగిన తెల్లారి అంటే మార్చి పదిహేను ఉదయం ఆ గది నుండి కాలిపోయిన డబ్బుని తొలగించిన వ్యక్తి ఎవరు అని, ఈ విషయాలు వర్మని అడగమని చెప్తూ ఇంకా కొన్ని విషయాలని ఎంక్వైరీ చేయమని చెప్పారంట. అవి కూడా ఏంటో చూద్దాం.
గత ఆరు నెలలుగా justice వర్మ నివాసంలో highcourt రిజిస్ట్రీ ద్వారా నియమించబడిన అధికారిక సిబ్బంది గురించి, వ్యక్తిగత భద్రతా అధికారుల గురించి, సెక్యూరిటీ గార్డుల వివరాలు ఇవ్వమని చెప్పారంట. అలాగే గత ఆరు నెలలుగా justice వర్మ అధికారిక లేదా ఇతర మొబైల్ ఫోన్ నంబర్ల కాల్ రికార్డుల వివరాలు అందించాలని, అలాగే justice వర్మ తన మొబైల్ ఫోన్లను పారవేయొద్దని, తన మొబైల్ ఫోన్ల నుండి ఎలాంటి సమాచారం తొలగించొద్దని, మార్చే ప్రయత్నం చేయొద్దని చెప్పమని చీఫ్ justice upadyaya ను సీజేఐ కోరారంట. తర్వాత రోజు చీఫ్ justice upadyaya justice వర్మకు లేఖ రాశారు ఈ విషయాలన్నీ చెప్తూ. అలాగే మరుసటి రోజు అంటే మార్చి ఇరవై రెండు మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు లిఖితపూర్వకంగా సమాధానం చెప్పాలని justice వర్మను కోరారంట. మార్చి ఇరవై రెండున justice upadyaya తిరిగి సీజేఐకి లేఖ రాస్తూ అన్ని విషయాలు కనుక్కుని నివేదిక రాగానే అందిస్తానని చెప్తూ, అలాగే justice వర్మ కాల్ డేటాను కూడా పెన్ డ్రైవ్లో అందించారంట సీజేఐకి. అదే రోజు justice వర్మ ఒక డీటెయిల్డ్ లేఖ రాస్తూ తన పైన వచ్చిన ఆరోపణలను ఖండించారు. ఏదైతే వీడియోలో ఉందో అందులో డబ్బు ఉన్నట్టు లేదా సేకరించినట్టు కనిపించడం లేదని అంటూ తన సిబ్బందిలో ఎవరికి ఆ సైట్లో ఉన్న నగదు లేదా కరెన్సీ అవశేషాలు చూపించలేదన్నారు. ఆ రోజు మా సిబ్బంది చూసిన కాలిపోయిన శిథిలాలు ఇప్పటికీ అక్కడే ఉన్నాయని కూడా చెప్పారంట. అలాగే ఇలాంటి ప్రదేశంలో అంటే అందరికీ అందుబాటులో ఉండే ప్రదేశంలో ఎలా డబ్బుని ఉంచుతారో కూడా ఆలోచించమని చెప్పారంట. అవుట్ హౌస్ నుంచి సేకరించారు కానీ మేము ఉంటున్న బంగ్లా నుండి ఎలాంటి డబ్బు స్వాధీనం చేసుకోలేదని గమనించాలని అభ్యర్థించారంట. CJI Kahanna సూటిగా అడిగిన ప్రశ్నకు justice వర్మ ఇలా సమాధానం ఇచ్చారంట. అవుట్ హౌస్ స్టోర్ రూమ్లో ఉందని చెప్తున్న డబ్బుకి నాకు నా కుటుంబ సభ్యులకి ఎలాంటి సంబంధం లేదని చెప్తూ ఆ రాత్రి అక్కడ ఉన్న ఆయన కుటుంబ సభ్యులకు కానీ సిబ్బందికి కానీ అక్కడ డబ్బు ఉన్నట్టు చూపించలేదని వివరించారంట. మరి అక్కడ డబ్బు ఉందా లేదా, ఉంటే అది ఎవరిది, ఎక్కడిది, అసలు ఆ రాత్రి ఆ స్టోర్ రూమ్ తాళం వేసిందా లేదా, ఇలాంటి చాలా అంశాలు విచారణలో తేలాల్సి ఉంది. కానీ అసలు వీడియో మొదట్లో చెప్పినట్టు న్యాయ వ్యవస్థ మీద కుట్ర అనుకోవడానికి దారితీసిన పరిస్థితులు ఏంటి? సరే, కాసేపు అక్కడ అవినీతి జరిగిందే అనుకుందాం, ఆ జడ్జి తప్పు చేశారనే అనుకుందాం. అప్పుడు ఏం చేయాలి? ఒక ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలి, లేదా ఆయన్ని తప్పించడం చేయాలి. ఒకవేళ supremecourt కొలీజియం ఆ పని చేయకపోతే రాజ్యాంగంలోని ఆర్టికల్ నూట ఇరవై నాలుగు, రెండు వందల పదిహేడు, రెండు వందల పద్దెనిమిది ద్వారా పార్లమెంట్లో ఇంపీచ్మెంట్ ప్రక్రియ ద్వారా కూడా ఆయన్ని తొలగించవచ్చు. అంటే అతన్ని ఆ పదవి నుండి తొలగించవచ్చు. రాష్ట్రపతి గారు కూడా ఆ పని చేయొచ్చు. ఇన్ని దారులు ఉండగా బీజేపీ వ్యక్తులు, దాని అనుబంధ మీడియా ముందుకు తెస్తున్న అంశం ఏంటో తెలుసా? న్యాయ వ్యవస్థ స్వతంత్రతని ప్రశ్నించటం. అంటే జడ్జెస్ని నియమించే హక్కు జడ్జీలకు కాకుండా ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వానికి ఉండాలి అనే వాదన బీజేపీ అధికారంలోకి వచ్చాక అడపాదడపా వినపడుతూ ఉంది.
The headlines tonight. The law minister writes a letter to the Chief Justice of India suggesting that The government should be part of the judge's appointment panel, says that this will infuse transparency and accountability. The opposition says this is a dangerous move meant to take over the judiciary.
ఇప్పుడు ఆ స్వతంత్రతని దెబ్బతీయడానికే justice Yashwant వర్మని టార్గెట్ చేశారా అనే అనుమానాలు వస్తున్నాయి. ఎందుకంటే ఒకవేళ ఒక వ్యక్తి తప్పు చేస్తే మొత్తం వ్యవస్థనే తమ చేతుల్లోకి తెచ్చుకోవాలని చూడడం ఎంతవరకు కరెక్టు? ఒక కుక్కని చంపాలి అంటే ముందుగా అది పిచ్చి కుక్క అని ప్రచారం చేసి ప్రజలందరినీ నమ్మించి ఆ తర్వాత చంపితే పెద్దగా ఎవరు పట్టించుకోరు కదా. ఇప్పుడు ఈ అంశం పైన కూడా పెద్ద ఎత్తున అలాంటి ప్రచారమే చేస్తున్నారనిపిస్తుంది. ముందుగానే బీజేపీ ఒక టూల్ కిట్ తయారు చేసినట్టు అనిపిస్తుంది. supremecourt కొలీజియము ఇరవయో తారీఖు సమావేశమయ్యి justice వర్మని Allahabad highcourt కి ట్రాన్స్ఫర్ చేయాలని నిర్ణయిస్తే Allahabad highcourt bar association అంటే న్యాయవాదుల అసోసియేషన్ అధ్యక్షుడైన అనిల్ తివారీ ఏమన్నాడో చూడండి.
सरकार को, को सपोर्ट करती है, जनता ने सरकार को चुन के बनाया है, सरकार पे विश्वास है। ये समय आ चुका है जब supremecourt को हमें आईना दिखाना पड़ेगा कि आप हमसे अलग नहीं हैं। आप आज अगर supremecourt ने इस मुद्दे पर यह व्यू लिया है तो कल को supremecourt Pakistan की तरह पूरी गवर्नमेंट को ओवररूल करके खुद अगर गवर्नमेंट बना लेगी तब क्या स्थिति पैदा होगी। एक एक ऑर्डर का क्रिटिसिज्म ये बर्दाश्त नहीं कर पा रहे हैं। बड़ा इतना छोटा दिल है। अरे आप आप पे हमारा पूरा ट्रस्ट है, आप ईमानदारी के साथ हमारी बात को सुनिए, हमें गलत साबित करिए। हम कहां कह रहे हैं कि हम हम सर्वोपरि हैं, सर्वोपरि आप हैं।
Allahabad highcourt ఇచ్చిన తీర్పులని పదే పదే రూల్ అవుట్ చేస్తున్నారు అంటూ న్యాయ వ్యవస్థ స్వతంత్రతనే ప్రశ్నించారు ఆయన. పైగా Allahabad highcourt ఇచ్చిన ఏ తీర్పులని supremecourt రూల్ అవుట్ చేసి అక్షింతలు వేసిందో తెలుసా? ఈ క్లిప్ చూడండి. ఒక అమ్మాయి రొమ్ములు పట్టుకోవడం, తన చున్నిని లాగేయడం అనేది రేప్ అటెంప్ట్ కిందకు రాదు అని Allahabad highcourt తీర్పిచ్చింది. ఈ తీర్పు పైన supremecourt గట్టిగా మందలించడం, ఇదెక్కడి తీర్పు, ఇదెక్కడి న్యాయం అని ఆ తీర్పుని ఆపేసింది. ఇలాంటి చెత్త తీర్పు ఇవ్వడాన్ని ఆ Allahabad highcourt bar association గట్టిగానే సమర్థించినట్టు అనిపిస్తుంది ఈ అనిల్ తివారీ వాదన చూస్తే. ఇక ఎన్డీటీవీ అయితే Allahabad highcourt ఏమీ చెత్తబుట్ట కాదు అని పెద్ద హెడ్డింగ్స్ పెట్టి కథనాలు వండి వార్చింది. మన తెలుగు మీడియా కూడా తక్కువేమీ కాదు. సమస్య ఒక చోట ఉంటే పరిష్కారం ఇంకొక చోట వెతుకుతున్నారు అందరూ. న్యాయ వ్యవస్థ స్వతంత్రతని హరించడమే ప్రధాన ఎజెండా. మరి justice వర్మని మాత్రమే ఎందుకు ఎంచుకున్నారు ఈ గ్రేటెస్ట్ కుట్రకి అని ఆలోచిస్తే మనకి ఇంకాస్త క్లారిటీ వస్తుంది. ఈయన ఉత్తరప్రదేశ్లో మొదటి జడ్జిగా అయింది సమాజ్వాదీ పార్టీ అధికారంలో ఉండగా. రెండు, justice Varma E D enforcement directorate యొక్క విచారణ పరిధిని నిర్ణయించే తీర్పు ఇచ్చారు. ఇది మన వాళ్ళకి ఎంత కోపం తెప్పించుంటుందో ఆలోచించండి. మూడు, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కోర్టు విచారణ పరిధిలో ఉన్న అంశాలని మీడియాలో మాట్లాడడం, వాళ్లే తీర్పులు ఇచ్చేలా విశ్లేషణలు చేయడాన్ని ఈయన వారించాడు. అది కూడా రిపబ్లిక్ టీవీ, ఎన్డీటీవీ లాంటి అస్మదీయుల ఛానల్స్ని వారించాడు. ఇంకో పక్కన B J P I T cell chief Amit Malviya ఏమంటున్నాడంటే, జేఎంఎం నాయకుడు శిబు సోరెన్పై వచ్చిన అవినీతి ఆరోపణలపైన సిబిఐ దర్యాప్తు చేయడాన్ని గతంలో నిలిపేశాడని కూడా చెప్తున్నాడు. ఈ కారణాలు సరిపోవా ఈ నిర్ణయించుకోవడానికి? అది మ్యాటరు. సరే, న్యాయ వ్యవస్థలో కూడా అన్ని వ్యవస్థల్లాగానే అవినీతి పరులు ఉన్నారనుకుందాం, ఉంటారు కూడా. మనం వెయ్యికి రెండు వేలకి ఓట్లని అమ్ముకుంటున్నట్లే వాళ్ళు కూడా అమ్ముకుంటున్నారు. మన వ్యవస్థే ఇలా ఉంది. మరి మనం మారము, వాళ్ళు మారరు, అది వేరే విషయం అనుకోండి. ఇప్పుడు శాసన వ్యవస్థలోనూ అవినీతి ఉంది, అంటే మన రాజకీయ నాయకుల్లో కూడా అవినీతి ఉంది. ఎగ్జిక్యూటివ్ వ్యవస్థలోనూ అవినీతి ఉంది, అంటే ఐఏఎస్, ఐపీఎస్, ఎంఆర్ఓ, ఇంజనీర్ లాంటి ఉద్యోగుల్లో అనమాట, అక్కడ ఉంది. అలాగే న్యాయ వ్యవస్థలో కూడా అవినీతి ఉంది. ఒక చిన్న చెట్టు కింద ప్లేడర్ కూడా ఈ విషయం తెలుసు. మరి రాజకీయ వ్యవస్థలో అవినీతి ఉన్నప్పుడు న్యాయ వ్యవస్థ ఏమీ మాట్లాడట్లేదు కదా. అంటే పార్లమెంట్లో రాజ్యాంగబద్ధంగా చేసే ఏ చట్టాలనైనా కాదనే హక్కు న్యాయ వ్యవస్థకి ఉండదు కదా. సపోజ్ ఒక వారం క్రితం పార్లమెంటు సభ్యులు జీతాలు పెంచుకున్నారు. అలా పెంచుకోవద్దని చెప్పరు కదా న్యాయమూర్తులు. రాజ్యాంగానికి లోబడకుండా చేసే చట్టాలనే అడ్డుకుంటుంది తప్ప అదర్వైజ్ అసలు వాళ్ళు ఏలే పెట్టరు. మరి న్యాయ వ్యవస్థలో శాసన వ్యవస్థ ఎందుకు వేలు పెట్టాలి అనుకుంటుంది? ఈ విషయం అర్థం కావాలంటే ఇంకాస్త వెనక్కి వెళ్ళి చూడాలి. మనకి స్వతంత్రం వచ్చినప్పుడు మన రాజ్యాంగ నిర్మాతలు మన దేశం ఎలా ఉండాలి అని ప్రపంచంలోని అన్ని వ్యవస్థలను స్టడీ చేసి మన దేశానికి అనుగుణంగా మన ప్రజలను ముందుకు తీసుకెళ్లాలనే దృక్పథంతో ఈ రాజ్యాంగాన్ని నిర్మించారని చెప్పడంలో ఎలాంటి సందేహం అక్కర్లేదు. కాలానుగుణంగా రాజ్యాంగంలో మార్పులు చేసుకుని ఇంకా మంచిని తీసుకోవడానికి కూడా రాజ్యాంగం అనుమతిస్తుంది. కానీ ఈ దేశానికి ఈ రాజ్యాంగం కాదు, మనుస్మృతి రావాలి అని చాలా సంవత్సరాలు బీజేపీ మాతృ సంస్థ అయిన ఆర్ఎస్ఎస్ మన దేశ రాజ్యాంగాన్ని గుర్తించలేదు. ఈ మధ్య కాలంలో వాళ్ళు అంబేద్కర్ ఫోటోలకు దండేసి దండం పెట్టినా, రాజ్యాంగం వల్లివేసినా వాళ్ళ మూల సిద్ధాంతంలో మార్పు వచ్చిందని భావించేలా పెద్దగా మార్పులు ఏమీ కనబడటం లేదు. అదే సందర్భంలో మోడీ గారు ఎంతో శ్రమకోర్చి తయారు చేసిన రైతు చట్టాలని రైతుల ఉద్యమాల మూలంగా ఈ అంశంలో supremecourt జోక్యం చేసుకుని రైతులతో నెగోషియేషన్ చేయండి అని చెప్పడం, ఒక హై పవర్ కమిటీ వేయడం లాంటి వాటి వల్ల ఆ చట్టాన్ని రైతులకు క్షమాపణలు చెప్పి మరీ వెనక్కి తీసుకోవాల్సి వచ్చింది. ఇంకో పక్క ఎలక్టోరల్ బాండ్స్ అనే చట్టాన్ని supremecourt కొట్టేసింది. అధికారం అడ్డం పెట్టుకుని అవినీతికి పాల్పడే అవకాశం ఉండడం మూలంగా మాత్రమే supremecourt ఈ చట్టాన్ని కొట్టేసిందని క్లియర్గా అర్థమవుతుంది. రైతుల ఉద్యమం చేయడానికి కానీ ఈ చట్టం కొట్టేయడానికి కానీ సహేతుకమైన కారణాలు supremecourt కి ఉన్నాయి. ఈ కారణాలు రాజ్యాంగబద్ధమైనవే తప్ప శాసన వ్యవస్థలోకి చొరబడడంగా భావించాల్సిన అవసరం లేదు అని స్పష్టంగా అర్థమవుతుంది. ఈ అంశాలన్నీ పాలక పార్టీకి, వాటిని నడిపే నాయకులకి చాలా చికాకు కలిగించాయని వాళ్ళ స్టేట్మెంట్స్ చూస్తే స్పష్టంగా అర్థమవుతుంది. ఈ క్రమంలోనే రాజకీయ పార్టీలకి న్యాయ వ్యవస్థ పట్ల ఒక్కోసారి విసుగు వస్తుంది అనడంలో సందేహం అక్కర్లేదు. కానీ ఈ వ్యవస్థ ఇలా ఎందుకు ఏర్పాటు చేయబడిందో తెలిస్తే తప్ప మనం ఒక నిర్ణయానికి రాలేము. రాజ్యాంగ రూపకల్పన సమయంలో మన దేశ రాజ్యాంగం ఎలా ఉండాలో నిర్ణయించడానికి మొత్తం మూడు వందల ఎనభై తొమ్మిది మంది సభ్యులతో ఒక కమిటీ వేసి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు టైం తీసుకుని, అంటే సుమారుగా నూట అరవై ఏడు రోజులు, ఇంకా స్పెసిఫిక్గా చెప్పాలంటే పది వందల ఎనభై గంటల పాటు కాన్స్టిట్యూట్ అసెంబ్లీలో చర్చ చేసి ప్రతి ఆర్టికల్ మీద వాదోపవాదాలు జరిపి దాదాపు మన రాజ్యాంగాన్ని ఏకగ్రీవంగా ఆమోదించారు. అవన్నీ చూస్తే కనీసం ఒక్క డిబేట్ అయినా చదివితే మనకు అర్థమవుతుంది ఎంత కష్టపడి ఎంత చర్చ చేసి మన రాజ్యాంగాన్ని ఆమోదించారు, తయారు చేశారు. క్లుప్తంగా చెప్పాలి అంటే మన రాజ్యాంగంలో ఉన్న విషయం ఏంటంటే అకౌంటబిలిటీ, అంటే ఏ వ్యవస్థకి అబ్జల్యూట్ పవర్ ఇవ్వకుండా ఒక వ్యవస్థని ఇంకొక వ్యవస్థ పర్యవేక్షించటం, అలాగే దేనికది స్వతంత్రంగా ఉండేలా చూడడం, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రవర్తించకుండా ఒక నిర్దిష్టమైన నిబంధనలను పొందుపరచడం జరిగింది. అందుకే ఇన్ని ఏళ్ళు గడిచినా మన వ్యవస్థ స్ట్రాంగ్గా ఉందని కూడా చెప్పొచ్చు. అవినీతి, బంధుప్రీతి, క్రోనీ క్యాపిటలిజం లాంటి కొన్ని వ్యవస్థల లాలూచీలు ఉన్నా మొత్తంగా వ్యవస్థలు పటిష్టంగానే ఉన్నాయని అట్లీస్ట్ ఈ మధ్య వరకు ఉన్నాయని చెప్పొచ్చు. ఈ సందర్భంలో ఈ మధ్య జరిగిన ఒక పరిణామం గురించి చెప్పక తప్పదు. గతంలో election commission నియమించాలి అంటే ప్రధానమంత్రి, ప్రతిపక్ష నేత, అలాగే supremecourt చీఫ్ justice కలిసి నిర్ణయం చేసేవాళ్ళు. అంటే ఆ ఎంపిక ఎంత పారదర్శకంగా ఉండేదో ఆలోచించండి. కానీ రెండు వేల ఇరవై మూడులో ఒక చట్టం చేశారు. దాని ప్రకారం ఇక నుండి election commission ఎన్నుకునేది ప్రధానమంత్రి, ప్రధానమంత్రే నియమించిన ఇంకొక మంత్రి, అలాగే ప్రతిపక్ష నేత. ఇక్కడ supremecourt సీజేఐని తీసేసి ప్రధాని నియమించి ఇంకొక మంత్రిని పెట్టారు. ఇద్దరు ఎవరిని ఎన్నుకుంటే వాళ్లే, ఇద్దరు అధికార పక్షం నుండి, ఒకరు ప్రతిపక్షం నుండి. ఇది ఎంత పారదర్శకంగా ఉందో ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు బీజేపీ అధికారంలో ఉంది కాబట్టి దానికి ఇది మంచిగానే అనిపించవచ్చు. అలాగే తామే నియమించే election commission తమకి ఎన్నికల్లో సహకరిస్తారు కాబట్టి ఇక ఎప్పటికీ ఆ పార్టీనే అధికారంలో ఉండొచ్చు అని కూడా వాళ్ళు అనుకోవచ్చు. కానీ అన్ని రోజులు ఒకేలా ఉండవు కదా. ప్రజలకి ఈ విషయాలు అర్థమైన రోజున ఏ అయోధ్య రాముడు కూడా కాపాడలేడు, ఏ గుజరాత్ మోడల్ కూడా కాపాడలేదు, ఏ అదానీ కూడా కాపాడలేడు. తిరుగుబాటు అనే దాన్ని ప్రజలకి ఎవరూ నేర్పించాల్సిన అవసరం లేదు. ఇది సర్వైవల్ ఇన్స్టింక్ట్ అన్నమాట. సో ఈ చర్యలన్నీ పరిశీలించి చూస్తే మన రాజ్యాంగ స్ఫూర్తిపైన, న్యాయ వ్యవస్థల స్వతంత్రత పైన ఒక ఉద్దేశపూర్వక దాడిగా, ఒక పెద్ద కుట్రగా అనిపించక మానదు. ఇక్కడ జస్టిస్ యశ్వంత్ వర్మని అవినీతిపరుడుగా చిత్రించడానికి పెద్ద కుట్ర జరిగింది అని కూడా అనుకోవచ్చు. దానికి తగిన గ్రౌండ్స్ కూడా కనబడుతున్నాయి.
అవేంటంటే, ఒకటి, కరెన్సీ నోట్లని స్టోర్ రూమ్లోకి ఎవరు తీసుకొచ్చి పెట్టారు, ఎప్పుడు పెట్టారు, ముఖ్యంగా ఆ డబ్బు ఎవరు ఇచ్చారు, ఎక్కడి నుంచి వచ్చింది? ఒకవేళ ఆ డబ్బు justice వర్మవే అయినా అవి అందరికీ యాక్సెస్ ఉండే బయట స్టోర్ రూమ్లో ఎందుకు పెడతారు? ఇంట్లో పెట్టుకుంటే ఎవరు వచ్చే అవకాశం ఉంది? ఎవరు వచ్చే అవకాశం లేదు కదా. ఒకవేళ ఏ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ అయినా విచారణ చేయాలన్నా చాలా పర్మిషన్స్ అవసరం. మరి అలాంటప్పుడు ఇంట్లో పెట్టుకుంటే సేఫ్నా, బయట పెట్టుకుంటే సేఫ్నా? సపోజ్ మన ప్రధాని గారు తన బంగ్లాలో డబ్బు ఉంటే సేఫ్గా ఉంటుందా? ప్రధాని తన స్టోర్ రూమ్లో పెట్టుకుంటాడా? ప్రధాని బంగ్లాలో ఉంటేనే కదా సేఫ్. వాళ్ళేం మనలాంటి సామాన్యులు కాదు కదా బియ్యం బస్తాల్లో పూలకుండీల్లో దాచుకోవడానికి. వీళ్ళకైతే అవసరం ఉండదు కదా. వాళ్ళు కూడా మనలాగే దాచుకుంటారు అనుకోవడం ఎంత మూర్ఖత్వం. అది ఇలాంటి ఇమ్యూనిటీ ఉండే పోస్టుల్లో ఉండే వాళ్ళకి ఇలా దాచుకునే అవసరం ఉండదు అనేది సాధారణ లాజిక్ కదా. రెండు, ఢిల్లీ పోలీసులు నేరం జరిగిన ప్రదేశాన్ని ఎందుకు చుట్టుముట్టలేదు? దాన్ని అక్కడే ఉంచి సీజ్ చేసే అవకాశం ఉన్నా అలా ఎందుకు చేయలేదు? మూడు, justice వర్మ చెప్పినట్టుగా స్టోర్ హౌస్లో దొరికిన కరెన్సీ నోట్లని ఆయన కుటుంబ సభ్యులకు కానీ సిబ్బందికి కానీ ఎందుకు చూపించలేదు? నాలుగు, justice వర్మ బంగ్లా ప్రాంగణంలో మరియు స్టోర్ హౌస్లోకి వచ్చి వెళ్ళే సీసీటీవీ ఫుటేజ్లు ఉన్నాయా? ఉంటే అవి ఎక్కడున్నాయి? సో ఇలాంటి అనుమానాలన్నీ చాలా ఉన్నాయి. supremecourt వేసిన త్రిసభ్య కమిటీ పరిశీలించి ఏం తెలుస్తుందో వెయిట్ చేసి చూద్దాం. మొత్తంగా ఈ వీడియో ద్వారా చెప్పాలనుకుంటున్న విషయం ఏంటంటే, justice వర్మ తప్పు చేసినా చేయకపోయినా అది న్యాయ వ్యవస్థ స్వతంత్రతకి హాని చేసే పరిణామాలకి దారితీయకూడదు. కానీ ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు ఆ దిశగానే అధికార పక్షాలు మొత్తం నడిపిస్తున్నాయి. ఏదో ఒక ఇన్సిడెంట్ని ప్రజల్లో ప్రచారంలో ఉంచి ప్రజల సెంటిమెంట్ని రెచ్చగొట్టి ఎన్నికల్లో లబ్ధి పొందే స్ట్రాటజీలు వాడడం ఈ పార్టీకి కొత్త ఏమీ కాదు కదా. ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ని కూడా వాడుకొని లేదా తానే సృష్టించి న్యాయ వ్యవస్థ పునాదుల్ని పెకిలించాలనే కుట్రలు మాత్రం అడ్డుకోవాలి. justice వర్మ మాకేం చుట్టం కాదు. మా ఉద్దేశం వల్ల న్యాయ వ్యవస్థ స్వతంత్రత పతనం అయితే ఈ దేశం నియంతృత్వంలోకి వెళ్ళిపోవడం ఖాయం. ఒకప్పుడు అధికారంలో ఉండేవాళ్ళు తమను వ్యతిరేకించే వారిని డైరెక్ట్గా అటాక్ చేసేవాళ్ళు కాదు, సమయం కోసం వెయిట్ చేసేవాళ్ళు లేదా తమ ప్రమేయం ఏమీ లేదనే విధంగా అటాక్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. చేసింది మేమే అని తెలియాలి కదా అన్నట్టు బుల్డోజర్లు తెల్లారే వస్తున్నాయి. ఇలాంటి సిచ్యువేషన్లో కాస్తో కుస్తో కాపాడే న్యాయ వ్యవస్థ పతనం అయితే, అందులో కూడా తాము చెప్పినట్టే నడిచే మనుషులు చొరబడితే మనల్ని కాపాడేవాడు ఎవ్వడూ ఉండడు. కాబట్టి న్యాయ వ్యవస్థ స్వతంత్రతను కాపాడుకునే బాధ్యత మనందరిపైన ఉంది. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.